Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు. తెలంగాణలో కురిసిన వర్షాల వల్ల మున్నేరు ఉప్పొంగి మైసమ్మ కట్ట వద్ద గండి పడటంతో పంట పొలాలు నీట మునిగాయి. గత సంవత్సరం మైసమ్మ కట్ట వద్ద గండిపడినా ప్రభుత్వం దానిని పూడ్చకపోవడంతో ఈసారి కూడా రైతులు పంటలను నష్టపోయారు. పాత వేమవరం, ముచ్చింతల, అనిగండ్లపాడు, గుమ్మడిదూరు ప్రాంతాల రైతులు ప్రభుత్వం వెంటనే గండి పూడ్చాలని కోరుతున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కాలంలో రైతులకు 14 రోజుల్లో నష్టపరిహారం అందించారు. ప్రస్తుతం కూడా ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని రైతులు నారా చంద్రబాబు నాయుడిని వేడుకుంటున్నారు. మైసమ్మ గండి పూడ్చకపోవడం వల్ల పలు గ్రామాల్లో రహదారులు దెబ్బతిన్నాయి. జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ వరద ప్రభావిత గ్రామాలను, పంట పొలాలను పరిశీలించారు. రైతులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రతి రైతుకి ప్రభుత్వం తరపున సహాయం అందిస్తామని, నారా చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్లి తగిన న్యాయం చేయిస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
తుఫాను ప్రభావం వలన జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో వరి పొలాలు, పత్తి చేలు, మిర్చీలు పాడైపోయినాయి. ఈరోజు ప్రత్యేకంగా అనువంచిపల్లి, బలుసుపాడు గ్రామాలు తిరిగాం. ఇక్కడ వరి చేలు పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఈ రైతులు డిమాండ్ చేసే ప్రభుత్వాన్ని మాయిశ్చర్ శాతం విషయంలో కూడా మరి చూసి చూడనట్టుగా, అంటే ఎక్కువ శాతం మరి 14 కాకుండా 16, 17, 17 పర్లేదా? 17 కాకపోతే 2% ఎక్కువనా సరే తీసుకొని డిమాండ్ చేస్తా ఉన్నారు. తప్పకుండా దాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అదే ప్రొక్యూర్మెంట్ కూడా ఏదైతే డ్యామేజ్ అయిన పొలాలు తీసుకోవాలని చెప్పండి, దానిలో కూడా కొద్దిపాటు వడ్లు వస్తాయి కాబట్టి దాన్ని కూడా ప్రొక్యూర్మెంట్ తీసుకోమని చెప్పని, నష్టపరిహారం కూడా ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తాం. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులు ఆదుకోవడం అన్ని విధాలుగా ఉంటారు. అదే.